నన్ను చూడకండి మీరు, మీరు అక్కడ చూడు, నా ఫోటో చూడకుండే మీరు.
నెక్స్ట్ ఏమనంటే కొంతమందికి ఆఫీస్ ఉంటుంది, ఇంట్లో బీపీ ఉంటుంది, ఓవర్ బీపీ అంటారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు శ్రీహర్ష. నేను న్యూల్యాండ్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ ఆ, బొంతపల్లి గ్రామం విలేజ్కి సంబంధించి సిఎస్ఆర్ ఫండ్ కింద న్యూల్యాండ్ సంస్థ అనేది ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇదేంటంటే మా సిఎస్ఆర్ ఫండ్ కోర్స్ క్రింద ఆ, కంపెనీ తరపు నుంచి ఏవైతే ఎంప్లాయీస్కి కానీ లేకుంటే మన విలేజర్స్కి కానీ బెనిఫిట్ ఏ విధంగా ఎలా చేయగలము ఏంటి అన్నది, ఆ, ముఖ్యంగా మా జనరల్ మేనేజర్ రవి గారు ఆ, మా చుట్టుపక్కల కంపెనీకి సంబంధించి చుట్టుపక్కల విలేజర్స్ అందరికీ కనుక్కొని ఆయన ప్రజలకి ఎటువంటివి అవసరం ఉన్నాయి ఏంటి అన్నది అడిగి తెలుసుకుని అటువంటి కార్యక్రమాలని విరివిగా కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఈ సందర్భంగా ఇక్కడ బొంతపల్లిలో గ్రామ ప్రజలను ఉద్దేశించి వాళ్ళ ఆరోగ్య స్థితులను మెరుగుపరచడం కోసం అని చెప్పి ఈ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఆ, గ్రామ సర్పంచ్లు కానీ లేకుంటే ఎంపీపీ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. చాలా ఆ, ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ అన్ని దగ్గరుండి చూసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని సహ- సహాయ సహకారాలతో వాళ్ళ సహాయక సహకారాలతో ఈ కార్యక్రమం అనేది జరగడం జరుగుతుంది.
సో ఈ మెడికల్ క్యాంప్లో భాగంగా సో మన మల్లారెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి, ప్లస్ అదేవిధంగా మ్యాక్సివిజన్ హాస్పిటల్ నుంచి ఐ చెకప్లు కానీ ఇలాంటివన్నీ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్లో B P checkup, B M I, eye checkup, even మనం చాలా మందికి ఐ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీగా మెడికల్ ఈ గ్లాసెస్ కూడా ఇప్పిస్తున్నాము. మన స్పెట్స్ అనేవి వాళ్ళకి ఫ్రీగా అందజేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మల్లారెడ్డి హాస్పిటల్ వాళ్ళకి, అదేవిధంగా మ్యాక్సివిజన్ హాస్పిటల్ వాళ్ళకి కూడా కంపెనీ తరపు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాను.